ఉంటామనంటే
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఓసారి చెప్పించి ఎవరితో ఫోన్ చేయి అన్నాడుగా. ప్రాక్టికల్ మనకి దా, నేను వీడితో ఇప్పిస్తా. ఏ ఎనీ కామన్ నాకు అన్నోన్, ఏ ఏ అన్నోను అన్నోను రోడ్డు మీద వెళ్ళే హిందువునని పిలిచి చెప్పిస్తా.
ఓకే రైట్, ఒక్కసారి ఫోన్ చేద్దాం, అంటే వాళ్ళు ఏమంటారో చూద్దాం ఒకసారి.
చెప్పించి నేను ఆనందపడతా. హే చేయనా, నేను ఆనందపడతా, నేను ఆనందపడతాం, వాడిలో మానవత్వం ఉందని సంతోషపడతాం.
ఓకే రైట్,
చేయి నానా.
మీరు అంటున్నానే చేస్తున్నాను
ఏ మంచిది నానా. Kranthi the brand changer, game చేంజరా మొన్న వచ్చింది ఏందిరా?
నేను.
అట్లా అలా గొర్రె చేంజర్ చేయను.
క్రాంతి గారు నమస్తే.
నమస్కారం అండి హేమన్ గారు, బాగురా?
బాగున్నాం బాగున్నాను. ఎలా ఉన్నారు?
రైట్, బాగున్నానండి. నేను ఒక ఇంటర్వ్యూలో ఉన్నా, నా ముందు radha manohar das గారు ఉన్నారు, మాట్లాడొచ్చా మీతో?
చెప్పండి సార్. తప్పకుండా తప్పకుండా. దేని గురించి అండి?
రైట్. సందర్భం ఏమొచ్చిందని అంటే, నేను ఏమన్నానంటే ఎవరికి వారు వారి ఇష్టపరంగా ఉంటారు, మీరు వ్యతిరేకించొద్దు ఎవరిని కూడా అన్న సందర్భం వచ్చింది.
మంచిదండి.
అంటే నేనేమన్నాను, తనేమన్నాడు అని అంటే, అంటే ఇప్పుడు హిందువులందరూ కూడా ఏమని కోరుకుంటారు అని అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటారు, అట్లా వాళ్ళు కూడా కోరుకుంటారా అన్న సందర్భం వచ్చింది. మీరు అట్లా కోరుకునే వ్యక్తేనా?
అలా కోరుకుని దేవుడా అని అడగండి సార్ మా గురించి. మమ్మల్ని అడగండి సార్. అలా కోరుకుని దేవుడా మీ దేవుడు అని అడగండి.
ఓకే సరే, అలా కోరుకునే దేవుడేనా మీ దేవుడు?
ఎందుకంటే మా దేవుడు నిన్ను వలే నీ పొరుగు వాళ్ళని ప్రేమించమన్నాడండి.
పొరుగు వాళ్ళంటే ఎవరు అడుగు.
మా దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాను అన్న దేవుడు అండి.
ఇది మన లాస్ ఏంజల్స్లో కూడా ప్రేమించాడు అడుగు.
కాబట్టి అందరినీ సమానంగా చూస్తున్న దేవుడు ఎందుకు అలా చేస్తాడని ఆయన అనుకుంటున్నారో తెలియదు సార్. మరి
ఓకే, ఒకసారి మాట్లాడతారా?
తప్పకుండా తప్పకుండా.
రైట్.
ఎవరు వారు?
పాస్టర్ హేమన్ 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 పాస్టర్ హేమన్.
ఎవరు? శివభక్తుడు.
ఎస్, అవును అవును.
అదే నువ్వు మొన్న చేసావు. నాన్న ఏం పేరు నాన్న?
నమస్తే అండి, బాగున్నారండి?
బాగున్నా. ఏ ఊరు నాన్న మీది?
కాకినాడ అండి. ఇంచుమించు ఒక సంవత్సరం అయింది మీతో మాట్లాడి నేను.
నాన్న ఏంటి ఇప్పుడు ఏదో దేవుడు లోకాన్ని ప్రేమించాడన్నావు,
ఆ మీరు ఏదో అడుగుతాను అంటున్నారంట కదా సార్.
ఇదే నాన్న ఇప్పుడు లాస్ ఏంజల్స్
సార్ ఇంతకే నన్ను గుర్తుపట్టారండి?
చాలామంది కాబట్టి
అంటే ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానం నేను చేసి, అదే సార్ ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానం రికార్డింగ్ చేసి మీకు నేను ఫార్వర్డ్ చేశానండి.
చెప్పానని భావించేవాడిలో ఒకటివి. ఓకే సరే, ఇప్పుడు మాట్లాడావు. రైట్ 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 మాట్లాడు.
ఆ యేసు జ్యూస్ తాగాడా వైన్ తాగాడా అని ఏదో అన్నారు కదండి, ఆ గుర్తుందా సార్?
రైట్ రైట్ సరే, ఆ భావించే వాళ్ళలో ఒకడేనా హేమంత్ చెప్పినానా? ఇప్పుడు లాస్ ఏంజల్స్లో దేవుడు ప్రేమించాడా లేదా వాళ్ళని?
చెప్పండి సార్. ఎప్పుడండి?
ఇప్పుడు లాస్ ఏంజల్స్లో లాస్ జరిగింది కదా నాన్న.
లాస్ ఏంజల్స్ లో మాత్రమే జరిగిందా సార్?
అలా ఇప్పుడు అంటే పాస్టర్లు
ఇప్పుడు కుంభమేళాలో అగ్ని ప్రమాదం జరిగిందంటండి, ఇప్పుడే విన్నాను. మరి దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఓకే అలా జరుగుతాయి.
అలా జరుగుతాయి. ఇప్పుడు దానికి ప్రేమకి సంబంధం ఏముందండి?
అంటే మీరు చెప్పారు ఇప్పుడు భగవత్
రైట్. విషయం ఏంటంటే నేను అడిగిన నేను అడిగిన పాయింట్లో వెళ్దాం మనము.
నన్ను చూడు నాన్న ఒకసారి క్రాంతితో మాట్లాడు.
హేమన్ గారు వినిపిస్తుందా మీకు?
వినబడుతుంది సార్.
రైట్. నేను అనేది ఏంటంటే ఇప్పుడు వచ్చిన సందర్భం ఏంది అని అంటే హిందువులు అందరూ కూడా క్రిస్త క్రైస్తవ్యం ప్రేమిస్తారు, అట్లే ముస్లింలను ప్రేమిస్తారు, వారి వారి మతాలను కూడా గౌరవిస్తారు.
ఆ, ఆ.
అట్లా మీరు గౌరవిస్తారా అన్నాను అన్నది.
హిందువులు అందరూ ప్రేమిస్తారని అనకండి సార్. అందరూ ప్రేమించేలాగైతే ఈ వ్యతిరేకత ఎందుకు ఉంటదండి?
రైట్. కొందరైతే ప్రే అందరూ అని కాదు, కొందరు.
ఇప్పుడు ఎడారి ఎడారి మతాలు అలా కాదు సార్, ఎడారి మతాలని చెప్పి radha manohar das గారు ఏ మతాలను అన్నారండి?
ఖచ్చితంగా ఎడారి మతాలనే,
ఎడారి మతాలు అంటే ముస్లింలని క్రైస్తవులు అన్నారు కదండి. ఆయన ఎలా ప్రేమించారండి?
రెండు మతాలు ఎడారులు పుట్టినాయి.
ఆయన ప్రేమించారండి? అక్కడ ప్రేమిస్తున్నారు లేదు మీకు అర్థమవుతుంది కదండి క్రాంతి గారు.
అదేమిటండి బాబు ఈయన పేరు ఏమండి?
రైట్,
వెళ్ళరా బాబు హేమన్ వెళ్ళరా నాన్న?
మేము ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన ఎన్ని మాటలు అన్నా సరే మీద
మాట్లాడండి, మీరు మాట్లాడండి, వినిపిస్తుంది.
నాన్న హేమన్ వినపడుతుందా?
నిలబడుతున్నాం సార్.
నాన్న హేమం వినపడుతుందా?
చెప్పండి సార్, చెప్పండి సార్.
కాదు నాన్న, ఇప్పుడు మీది కాకినాడ అన్నావు, నీ పేరు మర్చిపోయాను అనుకుందాం కాసేపు.
ఎలా మర్చిపోతాం సార్?
నెక్స్ట్ కాసేపు అనుకోనన్నా.
Sir sir sir
Kranti గారండి మొన్న అబ్బాయి కాకినాడ ఒక అబ్బాయితో మాట్లాడిచ్చారు కదా అన్నాను, అందులో దోషం ఏమైనా ఉందా?
తప్పేం లేదండి.
అలాగే ఎడారి నుంచి వచ్చిన ఎడారి మతాలు, అందులో దోషం ఏముంది? కాకినాడ అబ్బాయి ఎలాగో ఎడారి మతాలు అలాగా.
మీ అదే అండి, అదే అండి.
అందులో అందులో ప్రేమ లేకపోవడం ఏముంది? కాకినాడ అబ్బాయి అనకూడదా నిన్ను?
అంటే మేము మీరు బైబిల్ని తిట్టినంతగా క్రైస్తవుల్ని దూషించినంతగా మేము చేయలేదు కదా సార్.
రైట్ రైట్. హేమన్ గారు హేమన్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రైట్ హేమన్ గారు ఒక్క నిమిషం అండి. నేను అనేది ఏంటంటే మీరు హిందువులైతే క్రైస్తవులను అదేవిధంగా ముస్లింలను ఎట్లా ప్రేమిస్తారో అట్లా క్రైస్తవ్య పరంగా మీరు హిందువులను కానీ ముస్లింలను కానీ ప్రేమిస్తారా?
ఏ విషయంలో సార్? అందరినీ సమానంగానే చూస్తున్నాడు కదండి, మా దేవుడే చూడమన్నాడు, ఇంకా అందులో ప్రేమించడం ఏముంది సార్?
ఎస్. మీరు చూస్తారా?
సార్ ప్రేమిస్తున్నాం కాబట్టే వాళ్ళ ఆత్మ నశించిపోద్ది అనేటువంటి కారణాన్ని బట్టి దేవుణ్ణి తెలుసుకోమని అడుగుతున్నాం సార్, బతిమాలుతున్నాం సార్.
ఆత్మకి నాశనం ఉందా అండి?
ఎన్ని మాటల ఎన్ని
రైట్
ఈ అబ్బాయి ఎంత వయసు నాన్న?
మాటలన్నా సరే భరిస్తున్నామండి,
హేమన్ వినపడుతుందా?
ఎన్ని మాటలన్నా భరిస్తున్నాం క్రాంతి గారు.
హేమన్ వినపట్లే అబ్బాయి నైనా.
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
ఆత్మ నశి వినపట్లే నాన్న? ఆత్మ నశించిపోద్ది అంటున్నారు, ఆత్మ నాశనం ఉందా?
అవునండి. ఏమండి?
ఆత్మ నశించిపోకూడదని ఏదో అన్నారు కదా, ఆత్మకు నాశనం ఉందా?
అవునండి. ఆత్మకి శరీరానికి నాశనం చేసే దేవుడు ఉన్నాడండి.
ఇలా ఆత్మ కూడా నాశనం అయిపోద్దా?
ఆత్మ శరీరాన్ని కూడా నిత్యాగ్నిలోకి నడిపించే దేవుడు ఉన్నాడండి.
కాదు, దాని శరీరం ఎలాగ నశించిపోద్ది
రైట్
ఆ ఆత్మనే శరీరాన్ని రెండింటినీ నాశనం చేసే దేవుడు ఒకడు ఉన్నాడు సార్.
అది ఓకే, ఆత్మ కూడానా?
రైట్ ఓకే హేమన్ గారు మీరు అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ హైదరాబాద్లో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఉన్నాం. సరే, కొన్ని అంటే మీకు కొన్ని క్లారిటీలు ఉండవు, టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. సో ఒకవేళ ఫ్యూచర్లో కనుక మీకు ఓకే అంటే కలిసి మాట్లాడదాం ఈ అంశాల మీద.
సార్ తప్పకుండా సార్. నాకు ఆయన మీద ఏ బాధ ద్వేషం లేదండి. ఆయన అంటే నాకు చాలా గౌరవం అండి.
మీరు మా ఇంటర్వ్యూలో నాన్నగారు అని అన్నారు.
అవునండి, ఇప్పటికీ అదే అంటానండి. radha manohar das గారు నాకు తండ్రి సమానంలేనండి, నాకు తండ్రితో సమానం అండి.
రైట్ ఓకే, నేను ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ తర్వాత కాల్ చేస్తానండి.
తప్పకుండా sir, thank you so much.
Right right thank you.
రైట్.
ఆల్రెడీ మనం సాంగ్ పాడాం.
అంటే ఫైనల్గా చూడండి, radha manohar das నాకు తండ్రి సమానులే అన్నారు.
చెప్పు.
అంటే మనం మనం వెతికిన ప్రశ్నకు సమాధానం దొరికింది ఇక్కడ.
ఏంటిది?
ప్రేమిస్తున్నాడు కదా, హిందువుని హిందువుగా ప్రేమిస్తున్నాడు కదా, హిందువుగా ప్రేమిస్తున్నాడు కదా.
ఆ? ప్రేమ అంటే ఏంటి? పలకరించడమా? క్రాంతి గారు అంటే ప్రేమించినట్ట?